శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు ఏప్రిల్ 20వ తేదీ ఆదివారం రోజున ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి ఉద్యోగపరంగా శ్రమ బాగా పెరిగిపోబోతూ ఉంది. మీకు అనవసరమైనటువంటి మార్పులు అనేవి ఉంటాయి. కుటుంబంలో ఒత్తిడి అనేది పెరగబోతోంది. ఖర్చులు కూడా అధికం అవ్వడం జరుగుతుంది. మీకు అనవసరమైనటువంటి ప్రయాణాలు ఉంటాయి. ముఖ్యంగా మీకు వ్యసనాల వలన ధనం ఖర్చు అవుతుంది. మీకు మిత్రుల వలన కలహాలు కలుగుతాయి. మీకు డబ్బుల ఖర్చులు అనేవి కూడా ఇప్పుడు కనబడుతున్నాయి. అనారోగ్య సమస్యలు కాస్త తొలగిపోతాయి. ధనపరంగా మీకు ఖర్చులు ఉంటాయి. ఆరోగ్యపరంగా మీరైతే కాస్త శ్రద్ధ అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కొంత నిరాశ కలుగుతుంది. ఇంటర్వ్యూలో మీకు కొంత చికాకు కలిగేటటువంటి పరిస్థితి. వ్యాపారస్తులకి కొంత ఒడిదుడుకులు కలుగుతాయి. లాభాలు అంతంత మాత్రంగానే ఉండబోతున్నాయి. మీకు కొంచెం మానసిక ప్రశాంతత అనేది లేకపోవడం వలన నిద్ర పట్టకపోవడం, మీరు ఎక్కువగా అనవసర విషయాలను ఆలోచన చేస్తారు. మీరు మధ్యవర్తులని నమ్మి మోసపోతారు. కుటుంబ సభ్యుల వలన కొంత ధన నష్టం ఏర్పడుతుంది. మీ పైన రేపు నరఘోష ఉంటుంది. మీకు రేపు పనులలో శారీరక శ్రమ అనేది బాగా పెరుగుతుంది. కానీ ఫలితం అనేది కనిపించదు. ఖర్చు అనేది పెరుగుతుంది. మీకు ఇంట్లో కానీ లేదా బయట కానీ ఖర్చులు పెరుగుతాయి. జాగ్రత్త. మీకు ఆహారపు నియమాలు అనేవి సరిగ్గా పాటించకపోవడం, క్రయ విక్రయాల విషయాలలో కొన్ని నష్టాలు ఉండవచ్చు. మీరు రేపు వాహనాలు కానీ, గృహాలు కానీ, పొలాలు కానీ అమ్మేటప్పుడు కానీ లేదా కొనేటప్పుడు కానీ మీరైతే జాగ్రత్తలు వ్యవహరించాలి. అలాగే మీరు తెలిసి తెలిసి పొరపాట్లు చేయకండి. అలాగే మీరు రాంగ్ డెసిషన్స్ అయితే తీసుకోకండి. మీకు వీటి వలన ఎక్కువ ఇబ్బంది పడతారు. మీరు మీ కోరికలను అయితే అదుపులో పెట్టుకోవాలి. ఆలోచనలని అదుపులో పెట్టుకోవాలి. మీకు ఖర్చులు విపరీతంగా కనబడుతున్నాయి. అలాగే మీకు రుణ సమస్యలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. దానిని మీరైతే అధిగమించాలి. విద్యార్థిని విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి తగ్గిపోతుంది. అనవసరమైన వ్యామోహాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు అయితే రేపు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. స్కూల్స్లో, కాలేజెస్లో మీకు చెడ్డ పేరు వచ్చే ప్రమాదము ఉంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయాలలో మీరు చాలా కష్టపడతారు. కాబట్టి మీరు అనుకున్నంత ఫలితం అయితే కనపడదు. స్త్రీలకి అసంతృప్తి, అలాగే మీకు విరక్తి ఆలోచనలు ఉంటాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారులకు వ్యాపారపరంగా స్వల్ప లాభాలే కనబడుతున్నాయి. ఈ రాశి వారు ఈరోజు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ చేసుకుంటే మీకు శుభప్రదంగా ఉంటుంది.
మేషరాశి వాళ్లకు ఈ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.